సార్, మీ ఏజే ఇన్ఫ్రా డెవలపర్స్ సంబంధించి కూడా ఎక్కడెక్కడ స్టాల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్లాటింగ్ చేశారు, సో అందుబాటులో ఉన్నాయా సామాన్యులకు?
అంటే ఏజే ఇన్ఫ్రా స్టార్ట్ చేసి దాదాపు ఇప్పటికి 7 ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ మొట్టమొదటిగా వచ్చేసి మనకి పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ దగ్గర బ్రాహ్మణపల్లి, పిడుగురాళ్ళ సరౌండింగ్ ఏరియాలో దాదాపు ఒక 60 ఎకరాలు కంప్లీట్ చేసాం రీసెంట్గానే. అది కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ వచ్చేసి మనకి gunturలో మున్సిపల్ కార్పొరేషన్ కొత్తూరు విలేజ్లో గజం గవర్నమెంట్ వాళ్ళు 5,000 రూపాయలు, మనం అమ్మేది కూడా జస్ట్ 6,500 రూపీస్కి మనం గజం కాస్ట్ ఇస్తున్నాము. కస్టమర్కి ఏంటంటే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఏదైతే కావాలో అన్ని సౌకర్యాలతో మనం కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. తర్వాత వచ్చేసి మనకి ఏదైతే క్యాపిటల్కి దగ్గరలో తాడికొండ పర్మిసెస్లో సిఆర్డి అప్రూవ్డ్ ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్లో ఏరియాలో కూడా అందరూ కూడా మినిమం తాడికొండ ప్రెమిసెస్లో 22,000 నుంచి 25,000 వరకు ప్రైస్ చేస్తున్నారు. సో మనం ఏంటంటే మనం 16,500 రూపాయలకి పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాం. సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా. దట్ ఏంటంటే మనం CRD approved, bank loan facility ఉంటుంది. మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఊరు ఆనుకునే మన యొక్క సైట్ ఉంటుంది. సో ఎటువంటి ఏ విధంగా కావాలన్నా కానీ కస్టమర్కి అన్ని ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. దట్టు మన ఏదైతే తాడికొండ ప్రాజెక్ట్ ఉంటుందో ఆ సైట్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా 200 మీటర్స్లోనే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది మనం inner ring road already land కూడా ఎక్విజిషన్ చేసారు. దాని పక్కకి 200 మీటర్ డిస్టెన్స్లో 200 ఫీట్ రోడ్ ఉంది. అటు నుంచి ఏంటంటే మన సైడ్కి నార్త్ సైడ్ నుంచి డైరెక్ట్గా పరిమికి వెళ్ళడానికి కూడా రోడ్ కనెక్టివిటీ ఉంది. మోర్ థర్డ్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి కంతేరు టు నిడమర్రు. యాక్చువల్లీ ఏంటంటే ఆ ప్రాసెస్లో మనకి నెంబర్ ఆఫ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రజెంట్ రన్నింగ్లోనే అయితే ఒక 3 ప్రాజెక్ట్స్ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. అందులో ఏంటంటే ఒక 2 ప్రాజెక్ట్స్ ఎల్పీ నెంబర్ రావలేదు, టీఎల్పీ మీద ఒక ప్రాజెక్ట్ ఉంది. ప్రజెంట్ రన్నింగ్ ఉన్న వెంచర్లో ఎల్పీ నెంబర్ వచ్చి ready to registration present company ఏంటంటే ఏజే ఇన్ఫ్రా డెవలపర్స్ అనమాట. ఇది ఏంటంటే మనం అందరికంటే కూడా
ఇక్కడ కూడా రేట్లు ఎంత అందుబాటులో ఉన్నాయా రేట్లకు సంబంధించి?
ఇప్పుడు కంపేర్ టు అదర్ వెంచర్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే మనదే చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే XYZ companies ఉన్నాయి, అక్కడ ఏంటంటే మినిమం 30,000 to 35,000 వరకు ఉన్నాయి. మనం 25,000 27,000 వరకు మనం చేస్తున్నాం ప్రైస్ కూడా. దట్టు కూడా దానికి కూడా మనం సీసీ రోడ్లు ఇస్తున్నాం. బ్లాక్ టాప్ రోడ్లు కూడా కాకుండా సీసీ రోడ్లనే ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే లేకపోతే కాంపౌండ్ వాళ్ళు, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ కాంపౌండ్ వాళ్ళు, ఏదైతే సిఆర్డిఏ నామ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయగలుగుతాం.
సో ఏజే ఇన్ఫ్రా సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు ఇచ్చే ఆఫర్లే?
సార్ ఇక్కడ మెయిన్గా ప్రతి ఒక్క real estate వాళ్ళ దగ్గరికి వచ్చి కస్టమర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే మనం తీసుకునే property ప్రాపర్ వేలో ఉంటుందా, డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉంటుందా లేదా. అంటే మనం తీసుకున్నా అంటే భయపడుతూ తీసుకోరు కదా సార్, అంటే డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉంటుంది. సో మనం కస్టమర్కి ఏం ప్రొవైడ్ చేస్తున్నాం అంటే లీగల్ ఒపీనియన్తో సహా ఇస్తున్నాం. రేరా అప్రూవ్డ్ ఉంటుంది, సిఆర్డి అప్రూవ్డ్ ఉంటుంది, డిటిసి అప్రూవ్డ్ కూడా మా దగ్గర కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి సార్. అదే డాక్యుమెంట్ అంతా కూడా క్లియర్ కట్గా లీగల్ ఒపీనియన్తో ఇస్తున్నాం. అన్ని కంపెనీలు ఏంటంటే లీగల్ ఒపీనియన్ ఇవ్వదు, మనం లీగల్ ఒపీనియన్తో కూడా కస్టమర్కి ఇస్తున్నాం, బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో అన్ని రకాలుగా కస్టమర్కి అందుబాటులోనే తక్కువ బడ్జెట్.
మిగతా రాష్ట్రాలతో కలుపుకుంటే ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న అమరావతి ఎట్లా ఉండబోతుంది అనుకుంటారు real estate రంగం?
సార్ మీరు చూస్తూనే ఉన్నారు, ఇప్పుడు చంద్రబాబు గారు ఇస్తున్నటువంటి ఎక్కడెక్కడ ఏ డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు 9 సిటీస్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ సిటీ అని చెప్పేసి, మీడియా సిటీ అని చెప్పేసి, ఇట్లాంటి 9 సిటీస్ ఉన్నాయి కదా సార్. అన్ని ఈ 29 గ్రామాలకు సంబంధించి కూడా ఏ డెవలప్మెంట్ ఎక్కడ వస్తుంది అనేది అందరికీ తెలిసిందే. సో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని కస్టమర్ ఒపీనియన్ బట్టి, అంటే బడ్జెట్, కస్టమర్ బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
సో ఇలాంటి property షోలు పెట్టడం వల్ల ఇటు real estate రంగానికి కానీ, అటు సామాన్య ప్రజలకు కానీ, లేకుంటే ఎవరైనా ప్లాట్ కొనే సామాన్యులకు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఇప్పుడు దీన్ని పెట్టడం వల్ల ఏంటంటే ఒక అవగాహన సదస్సు టైప్ అనమాట సార్. అంటే తక్కువ బడ్జెట్లో ఉంటాయి, ఎక్కువ బడ్జెట్లో ఉంటాయి, కస్టమర్ చూస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే 5,000 రూపాయల నుంచి గజం ఉంది, అప్ టు 35,000 వరకు ఉన్నాయి. సో కస్టమర్గా హౌస్ కావాలా, విల్లాస్ కావాలా, ఓపెన్ ప్లాట్స్ కావాలా అంటే మన కస్టమర్ సెలక్షన్ బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆప్షన్ కస్టమర్కి ఉంటుంది అనమాట అట్లా.